తెలివైన నక్క నిజాయితీ పాఠం. ఒక అడవి మధ్యలో అందమైన చెట్లు, పక్షుల కిలకిల ధ్వని, జంతువుల కలకలం మధ్య ఓ తెలివైన నక్క ఉండేది. ఆ నక్క పేరు చిట్టి. చిట్టికి ఒకే లక్ష్యం, బతకడం చాలా సులువుగా చేయాలి. పనిచేయకుండా ఎవ్వరినైనా మోసం చేసి తినాలి అన్నదే ఆలోచన. అది చాలా తెలివిగా మాట్లాడేది. అందుకే అడవి జంతువులందరూ కొంత భయపడుతూ, కొంత నమ్ముతూ ఉండేవాళ్లు. ఒకరోజు చిట్టికి బాగా ఆకలి వేసింది. అప్పుడే అది ఓ కోడి, తారమ్మ, తన చిన్న గుడ్లతో కూర్చుని ఉంది. నక్క వెంటనే ఓ ఐడియా ఆలోచించింది. అది తారమ్మ దగ్గరకు వెళ్ళి ఇలా అంది. తారమ్మ, నీవు అదృష్టవంతురాలివి. నీ గుడ్లలో దేవుని ఆశీస్సులు ఉన్నాయి. ఈ గుడ్లను దేవుడికి సమర్పిస్తే నీ పిల్లలు భవిష్యత్తులో మహారాజులవుతారు. అది విని కోడి ఆనందించింది. నమ్మిన కోడి తారమ్మ గుడ్లను నక్కకి ఇచ్చేసింది. నక్క మాత్రం అక్కడి నుంచి నవ్వుకుంటూ అడవి దారి పట్టింది. ఆ సమయంలో పక్కనే ఉన్న బద్దకం పిట్ట అటువైపు చూస్తూ నిశ్శబ్దంగా అన్నీ గమనించింది. బద్దకం పిట్ట వెంటనే తారమ్మ దగ్గరికి వెళ్లి చెప్పింది. తారమ్మ, నీవు మోసపోయావు. నక్కకి దేవుడితో సంబంధం లేదు. అది కేవలం గుడ్ల కోసం మోసం చేసింది. తారమ్మ ఏడ్చింది. కాని తను ధైర్యం తీసుకుంది. తానే అడవి రాజు పులి మహారాజు దగ్గరకు వెళ్ళింది. వాస్తవం అన్నీ చెప్పింది. పులికి కోపం వచ్చింది. వెంటనే నక్కను వెతికించి పట్టించించింది. పులి గర్జిస్తూ అన్నాడు. నీ తెలివిని మోసం చేయడానికే వాడతావా? నిజాయితీ లేకుండా తెలివి ఎలా పనికి వస్తుంది? నక్క తల వంచింది. మన్నించమని వేడుకుంది. పులి చివరికి ఇలా అన్నాడు. ఇంకొకసారి ఇలాంటివి చేస్తే అడవిలో నీకు చోటుండదు. మంచిగా మారు. ఆ రోజు తర్వాత నక్క పూర్తిగా మారిపోయింది. ఇకపై మోసాలు చేయకూడదని, నిజాయితీగా బతకాలని నిర్ణయించుకుంది. అడవిలోని జంతువులందరూ నక్క మారిన తీరు చూసి ఆశ్చర్యపోయారు. ఈ కథలో ఉన్న బోధ: తెలివి ఉంటే చాలదు. నిజాయితీతో పాటు మంచితనాన్ని కూడా కలుపుకుంటేనే అది గొప్పతనమవుతుంది. మోసాలు ఎంత మెత్తగా చేసినా అవి చివరికి బయటపడతాయి. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.